సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఏడాది కాంగ్రెస్ పాలన గీత వృత్తిపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం గౌడ సంఘాల సమన్వయ కమిటీ చైర్మన్, బీసీ కుల సంఘాల జేఏసీ కన్వీనర్ బాలగోని బాలరాజు గౌడ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా అధ్యక్షులు ఐలి వెంకన్నగౌడ్ గారి అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బీసీ సంఘాల నేతలు దుర్గయ్య గౌడ్ గారు, అదేవిధంగా రమణ గారు, ఎలికట్టె విజయ్ కుమార్ గారు, బండి సాయన్న గారు, చాలామంది రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గౌడ సంఘాలు, బీసీ సంఘాలు, కుల సంఘాలు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏడాది కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చే సమయంలో కాంగ్రెస్ పార్టీ గౌళ్ళకు ఎన్నో హామీలు ఇచ్చింది. మేము అధికారంలోకి వస్తే జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేస్తాం. అదేవిధంగా ట్యాంకు బండ్ మీద సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని పెడతాం. అదేవిధంగా వైన్ షాపుల్లో, బార్ షాపుల్లో గౌళ్ళకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తాం. అదేవిధంగా దురదృష్టవశాత్తు గౌడన్న తాటి చెట్టు మీదకి వెళ్ళబడి చనిపోతే పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తాం. గౌళ్లకు జనాభా దామాష ప్రకారం అన్ని రంగాల్లో రాజకీయంగా ప్రాధాన్యత కల్పిస్తాం. ముఖ్యంగా కళ్ళు వృత్తిని కడుపులో పెట్టుకుంటాం, కళ్ళు వృత్తిని రక్షిస్తామన్నారు. కానీ ఏడాది అయింది. ఈ ఏడాది కాలంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నేటి వరకు ఒక్కటి కూడా అమలు కాలే, ఏ ఒక్కటి కూడా అమలు కాలే. పన్నెండు నెలలు మూడు వందల అరవై రోజులు ఉట్టిగా టైంపాస్ చేశారు తప్ప ముప్పై లక్షల మంది గౌళ్ల జీవితాలతోటి గౌళ్ల యొక్క సంక్షేమాన్ని విస్మరించి ఇలా ప్రభుత్వం చెలగాటమాడుతుంది. దీనికి ప్రధాన కారణం, ముఖ్య కారణం ఈ శాఖకు బాధ్యత వహిస్తున్నటువంటి ఇలా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారే. జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ శాఖ మంత్రిగా తీసుకున్న సంవత్సర కాలంగా ఇంతవరకు ఏ రోజు కూడా ఒక గంట కానీ ఒక నిమిషం కానీ ఎక్సైజ్ శాఖ మీద రివ్యూ చేయలే. గౌళ్లకు సంబంధించినటువంటి సంక్షేమం మీద ఎప్పుడు కూడా గౌడ సంఘాలను, కుల సంఘాలను పిలిచి చర్చించలే. గౌళ్ల భవిష్యత్తుకు సంబంధించినటువంటి వృత్తి రక్షణకు సంబంధించినటువంటి విషయాల మీద జూపల్లి కృష్ణారావు గారు చర్చించలే. పైగా జూపల్లి కృష్ణారావు గారు ఇవన్నిటి మీద చర్చించకపోగా వృత్తి చేసుకునేటువంటి వాళ్ళ మీద ఎక్సైజ్ అధికారులను ఉసిగొలిపి అక్రమంగా ఇది ఉంది అది ఉంది అని చెప్పి అరెస్టులు చేసి జైళ్ళలో పెడుతున్నాడు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అంటే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అంటే మమ్మల్ని జైల్లో పెట్టడానికా, మా వృత్తిని దెబ్బతీయడానికా, మా బతుకులని ఆగం చేయడానికా, దేనికోసం తీసుకొచ్చారు? ఇవాళ గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ పాలనలో ఇవాళ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన పద్మారావు గారు ఐదు సంవత్సరాలు ఎక్సైజ్ శాఖ మంత్రి ఉన్నారు. అదేవిధంగా గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన శ్రీనివాస్ గౌడ్ గారు ఐదు సంవత్సరాలు ఎక్సైజ్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అగ్రకులానికి సంబంధించిన జూపల్లి కృష్ణారావు గారికి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఎట్లిస్తారు? అంటే గతంలో ఏది ఇచ్చిరో కనీసం తెలుసుకోలేరా? కాబట్టి మాది ఒకటే ఒకటే డిమాండ్, ఏడాదిగా ఓపిక పట్టినాం, ఇక మాకు ఓపిక లేదు, తప్పించనన్నా తప్పించండి, ఎక్సైజ్ శాఖ నుంచి జూపల్లిని తప్పించండి. మేము ఆయనని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని అడుగుతలేం, మంత్రివర్గం నుంచి తొలగించాలని అంటలేం, గౌరవంగా అంటున్నాం. ఆయన్ని పన్నెండు పన్నెండు నెలలు అయింది కాబట్టి ఆయన చేయలేడు. కాకినోట కోకిల రాగం రాదు. అగ్రకులాలు బీసీలకు ఎప్పుడు న్యాయం చేయలేరు. కాబట్టి ఆయన్ని ఈ శాఖ నుంచి తప్పించండి, ఆయన గౌరవమైన శాఖ ఏదన్నా ఇవ్వండి. అదేవిధంగా ఈ శాఖ మాత్రం ఖచ్చితంగా ఇవాళ బీసీలకి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే డిమాండ్ తోటి గౌడ సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఇలా వారం రోజుల లోపట వేలాది మందితోటి ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహిస్తాం. అదేవిధంగా మార్చి మొదటి వారంలో పది లక్షల మందితోటి పెరేడ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ పెడతాం. గౌళ్ళ దమ్మేందో బీసీల దమ్మేందో చూపిస్తాం. గౌడ సమాజానికి మొత్తం బీసీ సమాజం అండగా ఉంటుంది. నూట ముప్పై ఆరు కులాల మద్దతు ఉంటుంది. ఈ ఈ మీటింగ్లో నూట ముప్పై ఆరు కులాలకు సంబంధించిన బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ గణేష్ చారి కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగింది. గౌళ్ళు ఒక ఒక్కరే కాదు, ఒంటరే కాదు, వాళ్లకు సబ్బండ కులాల మద్దతు ఉంటుంది. ఖచ్చితంగా మేము నలభై రెండు గంటలు ఈ ప్రభుత్వానికి గడువు విధిస్తున్నాం. మీరు శాఖను తప్పిస్తారా, జూపల్లిని తప్పిస్తారా? ఎక్సైజ్ శాఖ నుంచి గౌడ వృత్తిననే తొలగించండి, బీసీ శాఖలను కలపండి, లేదా ఎక్సైజ్ శాఖ మంత్రిగా జూపల్లిని తప్పించండి, ఒక బీసీకి మంత్రిని అప్పచెప్పండి. దీన్ని చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం మీద గౌళ్ళు బీసీలు సమరభేరి మోగిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
గౌడు ఈ గౌడ సంఘాల సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనరు, రాష్ట్ర అధ్యక్షుని, గౌడ కలిగిత ఉద్దాల సంఘం. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం తెలంగాణ గౌడ కలిగిత సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఏకవాక్య తీర్మానంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు తక్షణమే అమలు చేయాలని చెప్పేసి, అందులో ప్రధానంగా సర్దార్ సర్వాయి పాపన్న పేరుతోటి జనగామ జిల్లాని తక్షణమే ఏర్పాటు చేయాలి, ట్యాంకు బండు పైన పాపన్న విగ్రహాన్ని నెలకొల్పాలి, పది లక్షలతో కూడుకున్నటువంటి ఎక్స్గ్రేషియో చెట్ల మీదకి పడి చనిపోయిన శాశ్వత వికలాంగులైన వారందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా గౌడ ఆత్మగౌరవ భవనాన్ని ఏదైతే నిన్న మొన్న యాదవ సోదరులు కుర్మ సోదరులు ఎట్లయితే పూర్తి చేసుకొని ప్రారంభోత్సవం చేసుకున్నారో ఇప్పటికి గౌడ భవనానికి అతి లేదు గతి లేదు. తక్షణమే నిధులు కేటాయించి గౌడ ఆత్మగౌరవ భవనాన్ని నిర్మాణానికి ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి, అదేవిధంగా కల్లుగీత వృత్తిపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, అనేక మందిని జైల్లో పెట్టి చంచల్గూడ జైళ్లలో మగ్గుతూ ఉన్నారు. తక్షణమే కల్లుగీత వృత్తిపైన దాడులు ఆపివేయాలని నిలిపివేయాలని చెప్పేసి బేషరతుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమించడం తప్పదు. అందరం కూడా అన్ని సంఘాలు కూడా నిర్ణయించడం జరిగింది. పెద్ద ఎత్తున వచ్చే వారం పది రోజుల లోపల ఇందిరా పార్క్ దగ్గర మహా గౌడ గర్జన ఒకటి నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మా పైన దాడులు ఆపకపోతే ఇంతకుముందే జాజుల సీనన్న చెప్పినట్టుగా జూపల్లిని కల్లుగీత ఎక్సైజ్ శాఖ నుంచి తక్షణమే తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కల్లుగీతను కూడా ఎక్సైజ్ శాఖ నుంచి కూడా తీసివేయాలని చెప్పేసి డిమాండ్ ఉంది. బీసీలకు కానీ గౌడులకు కానీ ఆ శాఖ ఇచ్చినట్లయితే ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల నుండి ఏదైతే గౌడుకు గౌళ్ల చేతుల్లో ఎక్సైజ్ శాఖ ఉండడం వల్ల కల్లుగీత వృత్తికి రక్షణ కలిగింది. ఇప్పుడు ఏవైతే అగ్రకులం చేతుల్లోకి కల్లుగీత వృత్తి వెళ్ళిపోవడంతో కొద్దిమంది ఉన్నటువంటి ఎలమలు ఉన్నటువంటి సామాజిక వర్గమైనటువంటి మా కల్లుగీత వృత్తికి అవగాహన లేనటువంటి జూపల్లి కృష్ణారావు చేతుల్లో కల్లుగీత వృత్తి ఉండడం వల్ల వారికి అవగాహన లేకపోవడంతో మా సంఘాలని కూడా సంవత్సర కాలంగా ఏనాడు కూడా ఒకనాడు కూడా పిలిచి సమావేశానికి పిలిచి మీ బాధలేంది, మీ విషయాలేంది, మీ సమస్యలేంది, మీ ఆర్థిక పరమైనటువంటి అంశాలేంటి అన్నటువంటి కూడా మా సంఘాలతోటి చర్చించలేదు. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే జూపల్లిని ఎక్సైజ్ శాఖ నుంచి తీసివేయాలి, ఒక బీసీకి కానీ గౌడుకు కానీ ఈ శాఖని కేటాయించాలని చెప్పేసి, లేని పక్షం లోపల కల్లుగీత వృత్తినన్నా బీసీ శాఖలో కలపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కబద్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. లేని పక్షంలో ప్రభుత్వాన్ని మాత్రం కట్ట కట్టుదిట్టంగా మేము కట్టడి చేసి అవసరం అనుకుంటే పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి ఈ డిమాండ్లని నలభై ఎనిమిది గంటల్లో నెరవేర్చని పక్షం లోపల మరొక ఉద్యమ రూపం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తాం.
ఇప్పటిదాకా చెప్పిన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు, ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఇవన్నీ నెరవేరుస్తామని చెప్పింది. మీరు చెప్పిన హామీ ఏదైతుందో, మీరు పెట్టుకున్న మేనిఫెస్టో ఏదైతుందో దాన్ని అమలు చేయమంటున్నాం. చేయని పక్షంలో ఇవాళ ప్రభుత్వ వ్యతిరేక, గౌడ వ్యతిరేక ప్రభుత్వంగా మిగిలిపోయే పరిస్థితి. అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఈ అసెంబ్లీలో మా భవిష్యత్తు కోసం, మా బతుకు కోసం, మా గురించి మీరు ఏం చర్చిస్తారో, పాలనలో మీరు చేసింది ఏంటి, రేపు చేయబోయే సందర్భంగా ప్రకటించాలి. ప్రకటించకపోతే పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద తిరుగుబాటు కొనసాగుతుందని హెచ్చరిస్తాం.
ఈ ఏడాది పరిపాలనలో, కాంగ్రెస్ పరిపాలనలో కల్లుగీత కార్మికులకి ఎలాంటి సంక్షేమానికి నోచుకోకుండా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో కల్లుగీత కార్మికులకి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇంతవరకు అది మంజూరు కాలేదు. అదేవిధంగా కల్లుగీత కార్మికులకి వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా కల్లుగీత కార్మికుల సంక్షేమానికి ఎలాంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు చర్యలు చేపట్టలేదు. అదేవిధంగా ఎక్సైజ్ శాఖలో ఇంతవరకు పెండింగ్లో ఉన్న ఏడు కోట్ల రూపాయలని ఇంతవరకు ప్రభుత్వం మంజూరు చేయట్లేదు. అదేవిధంగా గీత కార్మికులకి సేఫ్టీ కిట్లు ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా పదివేల సేఫ్టీ కిట్లే అందించారు.
సభ్యత్వం కలిగిన రెండు లక్షల యాభై వేల మంది గీత కార్మికులు ఉన్నారు. వారందరికీ కూడా తక్షణమే అందించాలి. అది కూడా ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న కల్లుగీత సొసైటీల్ని పునరుద్ధరణ చేస్తా అని చెప్పారు. కానీ ఇంతవరకు అది అమలుకు నోచుకోలేని పరిస్థితి ఉంది. చదువుకున్న గీత కార్మికుల్లో చదువుకున్న యువత యువకులు నిరుద్యోగంగా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి. అదేవిధంగా హైదరాబాద్ సెంటర్లో నక్లెస్ రోడ్లో నిర్వహిస్తున్న నీరా కేప్ని ఎక్సైజ్, అదేవిధంగా బీసీ కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకొని గీత కార్మికుల సంక్షేమానికి మిగతా ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ముద్విని కానివ్వండి, నందనం నీరా ప్రాజెక్ట్ని త్వరగా పూర్తి చేసి గీత కార్మికుల సంక్షేమానికి ముందుకు తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
ఇక్కడ మేమంతా ఒకటే కోరుతున్నాము, గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కొన్ని తప్పిదాలు చేసినా కొన్ని విడిదో విడదొడుకులు ఉన్నా కూడా ఇంతో అంతో మేలు చేసినాయి అని చెప్పి మేము పరిగణిస్తున్నాం. అయితే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎప్పుడు కానీ గౌళ్ళకు వ్యతిరేకంగానే పనిచేస్తున్నది. గత రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ వచ్చినప్పుడు ఏమైంది, మొత్తం గౌళ్ళని మొత్తం నాశనం చేయడానికి ప్రభుత్వం సెవెన్ సిక్స్ జీవో తీసుకొచ్చేసి కళ్ళు దుకాణాలన్నీ బంద్ చేసింది సిటీలో. ఇప్పుడు అదేవిధంగా వచ్చిన ఒక్క సంవత్సరంలో మాకు ఇచ్చిన హామీలు వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో ఒక్కటి కూడా పనిచేయలేదు ఇప్పటివరకు. మీరు ఉత్సవాలు చేస్తున్నారు, సంవత్సరం నుంచి సంవత్సరం ఉత్సవాలు అని చెప్పి చేస్తున్నారు. ఒక సంవత్సరం ఉత్సవాలు నిజమే, దాంట్లో మా గౌళ్ళ గురించి మీరు ఏమేమి ఇచ్చిరని చెప్పి చెప్తారు. రెండు వేలని నాలుగు వేలు పెన్షన్ ఇస్తానే ఇచ్చిరా? మాకు విగ్రహం పెడతాం ట్యాంక్ బండ్ మీద అని పెట్టిరా? మాకు ఐదు వేల నుంచి పదివేలకు ఎక్స్గ్రేస్ ఇస్తామని ఇచ్చిర్రా? అంటే ఉత్సవాలు చేసుకోవటం ఏదైనా ఉంటే మీరు అడిగినవి, మీరు చెప్పినవి, మీరు మేనిఫెస్టోలో పెట్టినవి ఏదన్నా ఇంప్లిమెంట్ చేయండి. మేము లేని అన్నీ చేస్తున్నాం, అడిగినవే కాదు అడగని కూడా ఇస్తున్నాం అన్నారు. అరే అడిగినవి ఇయ్యవయ్యా, మేము అడుగుతున్నాం అదే. మేము ఒకటే అడుగుతున్నాము చిన్నగా. ఈరోజు మీటింగ్లో చెప్పింది ఒకటే, మేమందరం కూడా అడుగుతున్న డిమాండు, ఎక్సైజ్ మినిస్టర్ని ఈ గత ప్రభుత్వాలు ఎవరన్నా కానీ మా సామాజిక వర్గానికి ఇచ్చిర్రు గౌడ్కి, మీరు ఇప్పుడు ఏదో ఎవరికి ఇచ్చిర్రు? జూ పెళ్ళిక, జూలో ఉన్న పిల్లికి ఇస్తారా మీరు? మాకు కాదు కదా, గౌడ్ కాదు కదా ఇచ్చేది. ఫస్ట్ మీరు మినిస్టర్ని తీసేయండి, తీసేసిన తర్వాతనే మిగతా ఎవరికున్నా కూడా మీరు చేయాలి. ఎక్సైజ్ మినిస్టర్ అని అంటే అసలు ఎక్సైజ్ నుంచే మా కళ్ళను తొలగించాలి మీరు. అది మేము డిమాండ్ చేస్తుంటే ఉన్నోడిని తీసుకొచ్చి లేనోడిని పెట్టినట్టుగా మీరు ఎప్పుడు మాకు వ్యతిరేకం చేస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీకైనా కానీ మీ ప్రభుత్వానికైనా మేము హెచ్చరిక చేస్తున్నాం ఏంటంటే, మాకు ప్రోత్సహించాల్సి పోయి మా ఇంక్రీజ్ చేస్తున్నారు, మా డిక్రీజ్ చేస్తున్నారు, మమ్మల్ని అవమానపరుస్తున్నారు. మేము మా కులాన్ని మమ్మల్ని అవమానపరుస్తున్నారు. దీన్ని హెచ్చరిక తీసుకొని మీ ఇందిరా పార్క్ దగ్గర కానీ ఫస్ట్ ధర్నా చేసి మీకు హెచ్చరిక జారీ చేస్తాం. మేము ఇప్పుడు కూడా హెచ్చరికలే జారీ చేసినాము, మీకు చూస్తున్నాం, సంవత్సర కాలంగా ఓపికతో ఉన్నాం. అంతేందుకు చనిపోయిన తాడిమించి చనిపోయిన వాళ్ళకి ఎంతమందికి ఇప్పటివరకు డబ్బులు ఇవ్వలేదు మీరు?
గత ప్రభుత్వాలు ఏం చేశారంటే కనీసం చనిపోయినప్పుడు ఒక పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు పంపించేది. అది మీరు సంవత్సర కాలంగా బంద్ పెట్టిర్రు. ఎక్స్గ్రేషియో కాలం అటు విడిచిపెట్టండి, పదివేల రూపాయలు ఇంటికి తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు బీసీ కార్పొరేషన్ వాళ్ళు. లేవు మీ దగ్గర. అంటే మేము అడిగేది లేదనేనా? మీరు కొత్త ప్రభుత్వం ఏదో సర్దుకుంటూ సర్దుకు సర్దుకునే పాత జరిగేటి అయినా జరిపనియాలి కదా, వాటికేం లేదుగా లోటు బడ్జెట్, మాకు బడ్జెట్ ఏం లోటు లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైతే వృత్తిదారులు ఉన్నారో ఏ వృత్తిదారులు కూడా ఏ కులపోళ్ళు కూడా గవర్నమెంట్కు రెవెన్యూ లేదు. మాది ఒక లక్ష కోట్ల రెవెన్యూ ఉన్నది. మాది గీత కార్మిక వ్యవస్థ నుంచి కానీ ఎక్సైజ్ నుంచి కానీ ఒక లక్ష కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది బిజినెస్. దాని మీద మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత ఉన్నది. మిగతా కులాల్లో చూపెట్టండి, వారికి ఇస్తే నిన్న గొల్ల కుర్మలకు, మేము వ్యతిరేకం కాదు గొల్ల కుర్మలకి అని, నిన్న భవనం ఇచ్చిర్రు. ఎక్కడ భవనం వాళ్ళకి చేసిర్రు, మాకేది భవనము? మాకు ఇచ్చిన ఐదు ఎకరాలు. మీరు కోటి వారాల కింద తెలుగుదేశం ప్రభుత్వము ఒక సొసైటీకి ఐదు ఎకరాలు ఇచ్చిర్రు, ఒక సొసైటీకి ఐదు ఎకరాలు ఇరవై ఏళ్ళ కిందనే ఇచ్చిర్రు. మీరేదయ్యా ఒక స్టేట్కు అదేదో ఐదు ఎకరాలు ఇచ్చేసి మేము గొప్పలు చెప్పుకున్నారు గత ప్రభుత్వాలు. ఆ ఇచ్చిన ఐదు ఎకరాలకు కూడా రాష్ట్ర మొత్తంగా ఒక రూమ్ కట్టేయడానికి, ఒక ఇల్లు కట్టి, ఒక ఆఫీస్ కట్టేయడానికి లేదు మీకు. అంటే మీది ఎక్కడ పోతున్నది, అక్కడ రెవెన్యూ ఎంత, అప్పుడు ఎంత ఉన్నది రెవెన్యూ? కోటి వారాల కింద వాళ్ళు ఎప్పుడు ఎట్లు ఇచ్చిర్రు, మీరు ఎట్లు ఇచ్చిర్రు? అంటే మీరు మా వృత్తిని కించపరచడము, మమ్మల్ని అగౌరవపరచటము, మమ్మల్ని అనకదొక్కటం కిందనే మీరు చూస్తున్నారు తప్ప మాకు ఎంకరేజ్ చేస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటే, జూలో ఉన్న పిల్లిని తీసేయండి మంత్రివర్గం నుంచి, అవసరమంటే ఎక్సైజ్ తొలగించి ఆయన మంత్రివర్గం నుంచి కూడా తొలగించండి అని చెప్పి చెప్తున్నాం. ఇప్పటివరకు ఏ కుల సంఘాలతో ఒక మీటింగ్ పెట్టలే ఆయన. మేము పోయి కలిసి సన్మానం చేసి వచ్చినాం తప్ప ఆయన ఏ ఒక్క కుల సంఘాలతోని ఎవరితోని కానీ మాకు మీటింగ్లు పెట్టలే, మీ సమస్యలు ఏందా అని అడగలేదు. అందు గురించి మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ ఇరవై నాలుగు లోపల మాకు ఏమున్నదో ఈ వారం పది రోజులలో మాకున్న సమస్యలను తీర్చడానికి మా సంఘాలందరినీ పిలవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.